Friends, welcome back our channel Sujana Happy Home. మనలో చాలామందికి ఇష్టమైన టిఫిన్ పూరి అనమాట. నాకు మా జోయితకి ఇద్దరికి ఫేవరెట్ టిఫిన్ వచ్చేసి పూరి. కాకపోతే పూరి చేసుకోవాలి అంటే ఇంట్లో చాలా హడావుడిగా అనిపిస్తుంది. ఎక్కువగా హాలిడేస్లోనే ప్లాన్ చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా చిటికెలో మనం రెగ్యులర్ టిఫిన్స్ చేసుకునేంత టైంలోనే పూరి, పూరితో పాటు కూర రెండు ఈరోజు ఈ వీడియోలో ఎంత ఈజీగా చేసుకోవచ్చో మీ అందరితో షేర్ చేస్తాను. ఇడ్లీ దోశకైతే ముందు రోజు ప్రిపరేషన్స్ కావాలి. ఈ పూరికి ముందు రోజు ప్రిపరేషన్స్ ఏమీ అవసరం లేదు. ఇప్పుడైతే నేను ముందుగా curry చేస్తున్నాను అనమాట. ఒక రెండు ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను, ఒక నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, రెండు బంగాళాదుంపల్ని ఉల్లిపాయలు కట్ చేసే టైంలో వాటినైతే పొయ్యి మీద వేసాను. అవి ఉడికిపోయాయి. కొంచెం క్రష్ చేసేటట్టు ఉడికితే సరిపోతుంది. నాలుగైదు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా శనగపిండి తీసుకుని వాటర్ కలిపి పక్కన పెట్టుకున్నాను. దీనికి ఈ curry కూడా పెద్ద టైం ఏం పట్టదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనం చట్నీ ప్రిపేర్ చేసిన టైంలోనే ఈ curry కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ తీసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసి అవి చిటపటలాడిన తర్వాత కొద్దిగా శనగపప్పు వేసేస్తున్నా. ఇందులోనే కరివేపాకు బాగా చిటపటలాడుతుంది కదా కరివేపాకు వేస్తే. సో ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసా. ఇందులోకి మనము ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇంకా అల్లం ముక్కలు కూడా వేసేసాను. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసేసి ఇందులో కొంచెం ఉప్పు కూడా ఇప్పుడే యాడ్ చేసేస్తున్నా. అంటే త్వర త్వరగా ఈజీగా వండుకునే ప్రాసెస్ చెప్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు, నేను నా స్టైల్లో మీతో షేర్ చేస్తున్నాను అనమాట. పూరి కాబట్టి పూరీలో కూడా ఉప్పు వేస్తాం కాబట్టి కొద్దిగా ఉప్పు వేసేసి వీటిని చక్కగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకు ఉల్లిపాయలు అయితే ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడైతే ఇందులోకి కొద్దిగా మనకు కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. అంటే కూర క్వాంటిటీని బట్టి మీరు వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే దీనికి రెండు బంగాళాదుంపలను యాడ్ చేస్తున్నా కాబట్టి దానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. ఇంకా ఇందులోనే ఉడికించుకున్న ఆలుగడ్డ స్మాష్ చేసేసుకొని రెండు వేసేస్తున్నా. ఇది బాగా కలిపేసి బాగా మరగనిద్దాం. మరిగిన తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకుందాం. ఇదైతే మూత పెట్టేసి మరగనిస్తున్నా. ఇప్పుడైతే ఈ లోపల నేను పూరి పిండి అయితే కలిపి పెట్టుకుంటున్నా. ఇక్కడ నేను పూరి కోసం గోధుమ పిండినే వాడుతున్నాను అనమాట. మరీ గట్టిగా కాకుండా మరీ సాఫ్ట్గా, చపాతీ అంత సాఫ్ట్గా కాకుండా మీడియంగా గోధుమ పిండిని అయితే కలిపి పెట్టుకున్నాను ఈ curry అయిపోయే లోపలే. సో ఇప్పుడైతే ఆ పిండి అయితే రెడీగా ఉంది పూరీలు వత్తుకోవడానికి. ఒక రెండు నిమిషాలు మరిగిన తర్వాత మనము ఇందులోకి శనగపిండి కలిపెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేసేద్దాం. శనగపిండి కూడా వేసేసిన తర్వాత దీన్ని అయితే బాగా కలిపేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించాలి. అంతకంటే ముందుగా కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తున్నా, కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడైతే ఇవన్నీ మిక్స్ చేసేసి ఒక మరొక రెండు నిమిషాలు వీటిని అయితే ఉడకనిద్దాం. ఒక రెండు మూడు నిమిషాలు curry అయితే ఉడికిన తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని మనకు ఈ కన్సిస్టెన్సీ సరిపోయింది అనిపిస్తే ఇంకైతే సిమ్లో పెట్టేసి ఇందులో కొద్దిగా నిమ్మరసం అయితే యాడ్ చేసుకుందాం. ఇంకా నిమ్మరసం యాడ్ చేసేసాక స్టవ్ ఆపేసి కూర అయితే వేరే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకోవాలి. ఇంతే, చాలా సింపుల్గా చట్నీ చేసినంత టైంలోనే మనకు curry అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ curry పొయ్యి మీద అవుతుండగానే మనం పూరీ పిండి కలిపేసుకున్నాం కదా, పూరీలు వత్తేసుకొని వేయించేసుకోవచ్చు. నేను కూడా అలాగే చేసుకున్నా. ఫైనల్గా ఇంకొక రెండు పూరీల్ని ఒత్తుతున్నాను. అంటే కొన్ని టిప్స్ మీతో షేర్ చేస్తాను. మనం పూరీలు వేయించేటప్పుడు నూనె బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత హైలో పెట్టుకొని వేయించుకుంటే త్వరగా పూరీలు అనేవి మంచిగా ఏగుతాయి, మంచి కలర్ కూడా వస్తాయి. అంతేకాకుండా మరీ ఎక్కువసేపు పూరీలను అయితే వేయించకూడదు. అలా వేయించితే ఎక్కువ గట్టిగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇంకా మనం పూరీలు వత్తేటప్పుడు పిండితో కాకుండా ఆయిల్ పెట్టి వత్తుకోవాలి. ఇలా వత్తుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఆయిల్ అనేది పాడవదనమాట. మనం పిండితో వత్తి పూరీలు వేస్తే ఆ ఆయిల్కి ఆ పిండి అంతా పట్టుకొని ఆయిల్ అంతా బ్లాక్గా అయిపోతుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఇలా నూనె అద్దుకుంటూ పూరీలను అయితే చేసుకొని చక్కగా వేయించండి. మనం puri curry వండుకునేటప్పుడే పూరీలు కనుక ఒత్తేసి పక్కన పెట్టేసుకుంటే ఆయిల్ ఈటెక్కగానే పూరీలు త్వర త్వరగా వేయించేసుకోవచ్చు. వేయించడం ఎంతసేపు కాదు, ఒక ఐదు నిమిషాల్లో పూరీలు వేయించడం అయిపోతుంది. ఐదు నిమిషాల్లో ఒత్తడం కూడా అయిపోతుంది. ఓ పూరీ చేయడం పెద్ద కష్టం అను అనుకోకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈజీగానే వర్కింగ్ డేస్లోనే పూరి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మళ్ళీ ఇలాంటి మరెన్నో వీడియోలు రావాలంటే మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye, thank you for watching.